Hi friends, today special recipe prawns fry. And ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా టేస్టీగా ఇప్పుడు చూద్దాం. ఇవైతే మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం. మా బాబు అయితే అసలు పీక్కు తింటాడు వీటిని. వచ్చాయి అంటే మాత్రం తీసుకో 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 అని గోల చేస్తాడు. వాడి వల్ల ఈరోజు తీసుకోవాల్సి వచ్చింది. తీసుకోవడానికి పెద్ద ప్రాబ్లం లేదు, ఏంటంటే ఇవి చేయడానికి కొంచెం కష్టము, అవి తీయడానికి కూడా కష్టం కాదు. ఈ లోపల ఉండే ఇక్కడ ఉంటాయి కదా పైన కొంచెం పోగులాగా, అవి తీసుకోవడం అనేది కొంచెం కష్టం. నీట్గా వాష్ చేసేసేయాలి. నేను ఇక్కడ అర కిలో అయితే తీసుకున్నాను prawnsని. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచేసి ఉంచుకున్నాను. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 రెమ్మలు కరివేపాకు అండ్ మసాలాలు, కారము, ఉప్పు, మసాలాలు అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. మసాలాలు అయితే నేను ఎక్కువగా ఏం వేయలేదు, జస్ట్ నేను మసాలాలు అని చెప్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని prawns ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ లైట్గా ఫ్రై చేసి పక్కకు తీసేసేయాలి. లైట్గా కొద్దిగా పసుపు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేయాలి. దగ్గరగా వస్తాయి ఇవి, నులపలుగా చుట్టేసుకుంటాయి. అట్లా అయ్యేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. వీటి వాటర్ అంతా కూడా ఎగిరిపోయేదాకా ఉంచేసుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసేయాలి. ఇంకా అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఇంకా ఆయిల్ బాగా మరిగాక కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసి ఫ్రై చేసేసేయాలి. కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకోవాలి. ఇంకా వేసుకొని బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. సిల్వర్ కలర్ కదా, కొద్దిగా సైడ్స్ మాడాయని నేను కలర్ చేంజ్ చేసేసాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను, స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ చూడండి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం prawnsని వేసేద్దాం. వేసేసి ఇంకా ఉప్పు కారం అన్నీ కూడా వేసేద్దాం, పసుపు అండ్ కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసాను. నేను మసాలా అయితే ఏం వేయలేదు, అంటే గరం మసాలా అవి ఇవి వేయలేదు, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కొద్దిసేపు ఫ్రై చేసేసేయాలి బాగా. కొద్దిగా వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పావు గంట సేపు కుక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అవుతుంది. దగ్గరగా వచ్చేస్తే ఆనియన్స్ కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అవి ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మన prawns fry ready అయిపోయింది. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ చూడండి ఎలా తేలుతుందో సైడ్స్ అంతా కూడా. ఇట్లా ఉండేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది ఈ prawns fry. మీకు కూడా నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్.